నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మార్చి నెల 2025 మనకి ఉగాదితో విశ్వావసునామ సంవత్సర మాస ఫలితాలతో పాటు ఈ రాశిలో అంటే ఈ సంవత్సరంలో మనకి గ్రహాల యొక్క స్థితిగతులు, ఒక్కొక్క గ్రహము ఎలా పరిణామం చెందుతోంది, ఎలా పరిభ్రమిస్తోంది, ఆ గ్రహ యొక్క పరిభ్రమణ స్థితిగతులతో పాటు ఆ గ్రహం యొక్క ఫలితము, ప్రభావము ఏ ఏ రాశుల మీద ప్రతికూలతలు ఉన్నాయి, అలాగే అనుకూలతలు ఉన్నాయి, దానికి రెమెడీస్ ఏమిటి అనేది ఒక్కొక్కటిగా విపులీకరంగా ప్రతి ఒక్కటి చెబుతాను. అయితే ముందుగా మనము గ్రహ స్థితులను గురించి చూద్దాము. అయితే అందులో భాగంగా సూర్యుడు ఏమి ఇస్తున్నాడు అంటే ఆ గ్రహము యొక్క ఏమి ఇస్తోంది, ఫలితం ఏంటి అంటే కనుక రాజయోగం ఇస్తాడు, అధికార స్థానాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంటే సూర్యుడు ఇచ్చేది ఈ మూడు ఇస్తాడు. దాంతో పాటుగా ఈ సూర్యగ్రహానికి ప్రభావితమయ్యే రాసులు ఏంటి అంటే మేషము, సింహము, తుల, మకరము. ఈ మూడు రాసులు, ఈ నాలుగు రాసులు. ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహానికి అది ఇచ్చే ఫలితం ఏంటి, ఆ గ్రహాన్ని యొక్క ప్రభావితమయ్యే రాసులు ఏమిటి, ప్రతికూలతలు ఏమిటి అనేది ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరికి చెప్పబోతున్నాను. ముందుగా గ్రహాలలో మొదటి గ్రహము సూర్యుడు కాబట్టి సూర్యుడు ఇచ్చే ఫలితాలు రాజయోగము, మహారాజయోగము, అధికార స్థానము, ఆరోగ్యము ఇస్తున్నాడు. ప్రభావితమయ్యే రాసులు మేష, సింహ, తుల, మకర రాసులు. అయితే ప్రతికూల రాసులు ఏమిటి అంటే వృషభము, కర్కాటకము, కుంభము. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. అంటే ప్రతికూలతలు ఏ రాసులకు ఉన్నాయో వారు అందరూ కూడా ఆదివారము నియమాలు తప్పనిసరిగా పాటించండి. మాంసాహార నిషేధము నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మాంసాహారాన్ని వదిలేయండి, మద్యాన్ని వదిలేయండి, బ్రహ్మచర్యాన్ని పాటించండి. సూర్యుడు చాలా తీవ్రమైన గ్రహము. మనం ఏం తప్పు చేసినా వెంటనే ఇచ్చేస్తాడు. మంచి అలాగే ఇస్తాడు, చెడు కూడా అలాగే ఇస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా నియమాలను పాటించుకోవాలి. దాంతో పాటుగా ఏదైనా మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో గోధుమలు, ఎర్రని వస్త్రాలను తప్పనిసరిగా దానం చేసుకోండి యథాశక్తి.
తదుపరి చంద్రుడు ఇచ్చే ఫలితాలు మనోస్థైర్యాన్ని ఇస్తాడు, కుటుంబంలో బంధాలను ఏర్పరుస్తాడు. అయితే శుభ ప్రభావము చూపించే రాసులు వృషభము, కర్కాటకము, ధనస్సు, మీనరాశులకు మంచి ఫలితాలను ఇస్తున్నాడు. ప్రతికూలమైన రాసులు కన్యా, మకర, కుంభరాశులు. వీరు చేసుకోవలసిన పరిహారాలు ప్రతి సోమవారము శివుడికి పాలతో అర్చన చేసుకోండి. దాన ధర్మాలు అంటే కనుక అన్నదానము, కుడుములను దానం చేసుకోండి. తరువాత మూడో పరిహారము గోపూజ, తులసి పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ పరిహారాలు ఎవరికైతే వ్యతిరేకంగా ఉండబోతోందో వారు మాత్రమే ఈ పరిహారాలు చేసుకోండి. తరువాత కుజగ్రహము అంటే మంగళుడు ఏమి ఇస్తున్నాడు అంటే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, భూమి, భూ సంపదను, ఆపదలను కూడా ఇస్తున్నాడు. ఈ అంటే అనుకూలించే రాసులు ఏంటి అంటే కనుక మేషము, వృషభము, కర్కాటకము, సింహరాశులకు ఈ కుజుడు అనుకూలతను ఇస్తున్నాడు. ప్రతికూలతను ఇచ్చే రాశులు కన్యా, మకరము, తులారాశులు ప్రతికూలతను ఇస్తున్నాడు. ఈ ప్రతికూలతలు ఇచ్చే రాసుల వాళ్ళు హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పఠించండి. మంగళవారము ఆలయ దర్శనము తప్పకుండా చేసుకోండి. తరువాత ఎర్రని పుష్పాలు, గులాబీలు కావచ్చు, ఎర్రని పుష్పాలు కనకాంబరాలు కావచ్చు, ఇలాగ ఎర్రని మందారాలు కావచ్చు, ఇలా ఎర్రని పుష్పాలను తప్పనిసరిగా హనుమంతుడు ఆలయంలో స్వామివారి ముందు పెట్టండి. ఈ మూడు పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే బుధగ్రహము ఇచ్చే ఫలితాలు విద్య, వ్యాపారము, మేధస్సు అంటే తెలివితేటలు, సంభాషణ, మంచి వాక్చాతుర్యాన్ని ఇస్తాడు. ఈ గ్రహం యొక్క ప్రభావితాలు మిథునము, కన్యా, తుల, కుంభరాశుల మీద చక్కటి ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అయితే ప్రతికూల ప్రభావిత రాశులు ఏంటంటే మకరము, ధనస్సు, మీనము. ఈ మూడు రాశుల వాళ్ళు చేసుకోవలసిన పరిహారము బుధుడు కోసము పచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. అంటే ఆకుపచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. గణపతిని తప్పనిసరిగా అర్చన చేసుకోండి. దీనితో పాటుగా ఆకుపచ్చని కూరగాయలు, పళ్ళు మీరు గోశాలకు దానంగా ఇచ్చినట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. తరువాత గురుగ్రహము ఇచ్చే ఫలితాలు ఏంటంటే జ్ఞానము, ధనము, శుభయోగాలు, వివాహాది శుభకార్యాలు. అయితే ఈ వీరికి ప్రతికూలాన్ని ఇచ్చే గ్రహాలు రాసులు మిథునము, కుంభము, కన్య. ఈ మూడు రాసుల వాళ్ళకి గురు గ్రహము ప్రతికూలతను ఇస్తోంది. కాబట్టి గురువారం ఉపవాసాన్ని తప్పనిసరిగా దినచర్యలో భాగంగా పెట్టేసుకోండి. తరువాత దత్తాత్రేయ స్వామి వారి ఆలయ దర్శనము, పూజ, గురు పారాయణ తప్పనిసరి. దీనితో పాటు పసుపు రంగు వస్త్రాలను దానం చెయ్యడము లేదా మీరు ధరించడం కనుక చేసినట్టయితే గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది. తదుపరి గ్రహము శుక్రుడు. ఈ శుక్రుడు ఇచ్చే ఫలితాలు ప్రేమ, భోగభాగ్యాలు, కళలు, వాణిజ్య, వ్యాపార, పారిశ్రామికాలు, ఈ వీటికి ఆయన ఇచ్చే ఫలితాలు. అయితే శుభ ప్రభావం కలిగినటువంటి రాసులు వృషభము, తుల, మకరము, మీనము. ప్రతికూలత కలిగించే రాసులు కర్కాటకము, మిథునము, ధనస్సు. వీరు చేయగలిగిన పరిహారము ప్రతి శుక్రవారము అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. రెండోది పసుపు తెల్లని వస్త్రాలు ధరించడము, దానం చేసుకోవటము. తరువాత నవగ్రహాలలో శుక్ర గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా మీ యథాశక్తి పఠించడము అలవాటు చేసుకోండి. తరువాత శనిగ్రహం ఇచ్చే ఫలితాలు కర్మను కడుగుతాడు, న్యాయాన్ని ఇస్తాడు, ఆలస్యం చేస్తాడు. మీరు ఏ పని అనుకున్నా అది ఆలస్యానికి దారితీసే అవకాశం ఉంటుంది. తరువాత శ్రమను కూడా కలిగించే ప్రయత్నం చేస్తాడు. అయితే శుభ ప్రభావం కలిగిన రాసులు తుల, మకరము, మీనము. ప్రతికూల ప్రభావం చూపించే రాసులు కర్కాటకము, సింహము, వృషభము. ఈ ప్రతికూలతలు కలిగించే రాసుల వాళ్ళు శనివారం నాడు తిలదానము, తిలలు అంటే నువ్వులు దానం చేసుకోవాలి. హనుమంతుడి ఆలయంలో ఏదైనా సేవ చేసుకోండి, ఓడ్చడం కానీ లేదా అంటే శుభ్రం చేయడం కానీ, ఇలాగ మీరు ఏదైతే అన్నదానం చేసుకుంటారో ఏదైనా ఒక సేవ రూపంలో హనుమంతుడి ఆలయంలో తప్పనిసరిగా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలతో పాటు మరొక్క విషయం ఏంటంటే శని గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా రోజుకి 21 సార్లు పఠించండి. ఈ వీటిలో ఈ పరిహారాలు నేను చెప్పిన వాటిలో అమెండ్మెంట్స్ లేవు, డిస్కౌంట్స్ లేవు, ఎటువంటి అదేంటంటే తగ్గింపులు లేవు. తప్పనిసరిగా ఏదైతే చెబుతానో అది ఈ రాశుల వాళ్ళు అందరూ కనుక తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత రాహుగ్రహం ఇచ్చేది మాయను కమ్మజేస్తాడు. ఆకస్మికంగా సడన్ మార్పులు జరుగుతాయి. అది మీ వ్యవహారంలో కావచ్చు, ఆహారంలో కావచ్చు, మీ దైనందిన జీవితము, మీ మీ రంగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కూడా సడన్ గా మార్పులు జరుగుతాయి. అంటే ఏదైనా మార్పు మీ జీవితంలో జరుగుతుంది. శుభ ప్రభావం చూపించే రాసులు మేషము, సింహము, కుంభము. అయితే ప్రతికూలతలు ఇచ్చే రాసులు కర్కాటకము, తుల, మకర రాసులు.
మీరు చేసుకోవలసిన పరిహారము కాలభైరవ స్వామి ఆలయ దర్శనము, స్వామివారి పూజ, తరువాత నల్లని వస్త్రాలు ధరించటము, దానం చేసుకోవటము, తరువాత రాహు కేతువులకు పూజ, దానము, హోమము తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత కేతు చూసినట్టయితే కేతు ఫలితాలు మోక్షాన్ని ప్రసాదిస్తాడు, ఆధ్యాత్మికం మీద దృష్టిని పెట్టనిస్తాడు, అనుబంధాలు బలపరుస్తాడు, తరువాత రహస్య శక్తులు మీకు అనుగ్రహిస్తాడు. అయితే ఏ రాసుల వారికి శుభంగా ఉండబోతోంది అంటే మిథున, తుల, ధనస్సు వాళ్ళకి అనుకూలతలు, ప్రతికూలతలు మేషము, కర్కాటకము, మకర రాసులకు ప్రతికూలతను కలగజేస్తున్నాడు. అయితే వీరు చేయగలిగిన పరిహారము గణపతి హోమం తప్పనిసరిగా చేయించుకోండి. శుక్రవారము గోశాలకు వెళ్ళి తృణధాన్యాలను దానం చేసుకోండి. దీనితో పాటు రాహు కేతువులకు శాంతి, జపము, హోమము తప్పనిసరిగా చేయించుకోండి. అయితే ముఖ్యమైన పరిహారాలు చెప్పదగినవి దశ మహావిద్య దేవతలకు పూజలు చేయడము లేదా చేయించుకోవడము మీ యొక్క గ్రహాల యొక్క దోషాలను తప్పనిసరిగా తగ్గిస్తుంది. రెండోది నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు, నవగ్రహ జపాలు చేయించుకోవడం శుభము. మూడవది నిత్యము గోపూజ, గోశాల దర్శనము, గోవుకి ఆహారం పెట్టటము, ఇవి చాలా శక్తివంతమైన పరిహారాలు. ఇప్పుడు సంక్షిప్తంగా చెప్తున్నాను. ఒక్కో గ్రహానికి ప్రత్యేకమైన మంత్ర పారాయణ ఉంటుంది, దానం ఉంటుంది, ఉపవాసాలు పాటించడం, ఇవి మంచి ఫలితాన్ని ఇస్తాయి. తరువాత శని, రాహు, కేతు ప్రభావితమయ్యే రాసుల వాళ్ళు ప్రతి నిత్యము హనుమంతుడిని అర్చన చెయ్యడము, అంటే పూజ చేసుకోవడము, భక్తి మార్గాన్ని అనుసరించడము, స్వామివారి ఆలయ దర్శనము తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంకా మూడోది చంద్రుడు ప్రభావితము అంటే ప్రతికూల ప్రభావితము కలిగిన రాసుల వాళ్ళు సోమవారము, ప్రతి సోమవారము పాలతో అభిషేకం చెయ్యడము గుర్తుపెట్టుకోండి బాగా. పాలతో అభిషేకంతో పాటు అన్నదానం చెయ్యడము మంచి ఫలితాలను ఇస్తుంది. తరువాత నాలుగవది మంగళుడు అంటే కుజుడు యొక్క ప్రభావము ప్రతికూల ప్రభావము కలిగిన రాసుల వాళ్ళు హనుమాన్ ఆలయ దర్శనము, హనుమంతుడి సేవ, హనుమంతుడికి సంబంధించినటువంటి పూజలు ఏవైతే ఉంటాయో అవి తప్పనిసరిగా చేసుకోవడము. దీనితో పాటుగా శివుడి అర్చనలు, శివుడి అభిషేకాలు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ నాలుగు ప్రతి ఒక్కరూ పాటించాలి. ఇది ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది. ఇందాక చెప్పినట్టుగా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయని సంక్షిప్తంగా వివరణగా నేను మీకు తెలియపరిచాను. అర్థం కాని వాళ్ళు 1కి 2 సార్లు వినండి, రాసుకోండి. లేదా అంటే ఇంకా ఏదైనా మార్గం ఆలోచించి మళ్ళా మళ్ళా తప్పులు చెయ్యకుండా ఈ సంవత్సరం అంతా బాధలు పడాలి కాబట్టి తప్పులు చెయ్యకండి. నేను నిదానంగా చెప్తాను, కంగారు లేదు. ఇవి ఈ రాసుల అంటే ఈ రాసుల వాళ్ళకి ఇంకా నేను చెప్పలేదు. ఇవి అంటే ఈ గ్రహాలు ఇచ్చే ప్రతికూలతలు, అనుకూలతలు, పరిహారాలు ఇచ్చాను. నమస్తే. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల వారు ఉంటారు. వీరిలో విద్యార్థుల కనుక చూసినట్టయితే పోటీ పరీక్షలకు ఇది చాలా చక్కని సమయము. వెంటనే దరఖాస్తు చేసుకోండి. కొంత ఒత్తిడి కనిపిస్తుంది, జ్ఞాపక శక్తి మందగిస్తుంది, జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఉద్యోగస్తులకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. అయితే పోటీ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. తట్టుకుని నిలబడే శక్తిని మీరు అలవర్చుకోండి. మీ యొక్క రంగంలో కొంతమంది మీకు బ్యాక్ స్టాబింగ్ చేసే అవకాశం కనబడుతోంది. అంటే మిమ్మల్ని దించేసి వారు ఆ స్థానంలోకి రావాలని గతం నుంచి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది మీ దృష్టికి రాలేకపోవచ్చు, కానీ ఇప్పుడు మీ దృష్టికి తప్పనిసరిగా వస్తుంది. దాన్ని మీరు ఎదుర్కొనే ప్రయత్నం చేయండి, లేదా సమయస్ఫూర్తితో చాకచక్యంతో తప్పించుకునే ప్రయత్నమైనా చేయండి. లేదు అంటే కనుక మీ స్థానాన్ని కోల్పోయే అవకాశం గోచరిస్తోంది. అయితే దీంతో పాటుగా కొంతమందికి ప్రమోషన్స్ రావడంతో పాటు ప్రమోషన్స్ తో కూడిన బదిలీలతో పాటుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో పనిచేసే ఉద్యోగస్తులకు మంచి అభివృద్ధితో పాటు గుర్తింపు కూడా కలగడము, వేరే స్థానాలకి వెళ్ళడము, ఇలాంటి మంచి మంచి అవకాశాలన్నీ ఈ రాశిలో ఉండేవారికి ఉద్యోగస్తులకు రాబోతోంది. ఏ ఒక్క అవకాశాన్ని మీరు చేజార్చుకోకండి. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే పెట్టుబడులకు, వ్యాపార విస్తరణకు, కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయడానికి, బ్రాంచీలు పెట్టుకోవడానికి, ఏజెన్సీలు స్టార్ట్ చేసుకోవడానికి, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఇది చాలా చక్కని సమయము. ఈ మాసమంతా మీ చేతిలో ఉంది కాబట్టి ఎప్పుడు ఎలా చేయాలి అనేది చాకచక్యంగా వ్యవహరించి ఆ ప్రయత్నాలు చేసుకోండి. విస్తారంగా పెట్టుబడులు పెట్టుకోండి, లాభాలు వస్తాయన్నమాట. అయితే వాణిజ్య రంగంలో ఉన్న వారికి చూసినట్టయితే రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే వాళ్ళకి, లగ్జరీ వస్తువులను అమ్మే వ్యాపారులకు విశేషంగా లాభాలు వస్తాయి. మీరు ఆ ప్రయత్నాల మీద ఉండండి. ఇంకా పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళకి చూసుకుంటే మీ యొక్క ప్రాజెక్టులు డెవలప్ అయ్యి అంటే మంచి పురోగతిని సాధించడంతో పాటుగా మీరు దానికి తగిన ప్రణాళికలు తప్పనిసరిగా వేసుకోండి. ఏ టైంకి ఎలాగ లాంచ్ చేయాలి, ఏదైనా కొత్త ప్రోడక్ట్స్ కానీ, లేదా మీరు ఏదైతే మీ యొక్క పారిశ్రామిక రంగంలో అనుకుంటారో ఇండస్ట్రీస్ని మార్చాలన్నా, ఇండస్ట్రీస్ కొత్తగా టేకప్ చేయాలన్నా, షింక్ అయిపోతున్న ఇండస్ట్రీస్ని తీసుకుని దాన్ని డెవలప్ చేసుకోవాలన్నా, ఇలాగ మీరు ఏదైతే అనుకుంటారో ఆ అనుకున్నవన్నీ ఈ మాసంలో ఒక ప్లాన్ ప్రకారం ఎగ్జిక్యూట్ చేసినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. మీ యొక్క వ్యాపార విస్తరణ అంటే పారిశ్రామిక విస్తరణ కానీ, ఏదైనా విదేశాల్లో మీది పెట్టాలి అని అనుకుంటే కూడా this is the right time కాబట్టి తప్పనిసరిగా ఆ ప్రయత్నాల మీద ఉండండి. వ్యవసాయదారులకు మంచి లాభాల సమయము. చక్కగా పండ్ల తోటలు వేసుకోండి, ఆకుకూరలకు సంబంధించినటువంటి పండించుకోండి. చిన్న చిన్న రైతులకు చెప్పేది, పెద్ద రైతులకు, పెద్ద పెద్ద కౌలుదారులకు ఈ వీరికి అయితే కనుక పెద్ద పంటలు వేసుకోండి, మీకు లాభాలను ఇచ్చి పెడతాయి. తర్వాత మీ యొక్క పంటకు దిగుబడి అధికంగా కలిగి విశేషమైన రేటు మార్కెట్లో పలికే అవకాశం ఉంది. కానీ మీరు మార్కెట్ సర్వేని తప్పనిసరిగా చేసుకోవాలి. మన పంటకి ఎలా ఉంది అనే అంశాన్ని మీరు ముందుగా మార్కెట్ పరిశోధన చేసిన తర్వాత అప్పుడు మీ యొక్క పంటను అంటే మీ యొక్క దిగుబడిని అక్కడికి తీసుకువెళ్ళి మీ యొక్క ఎదురు వ్యాపారస్తులు ఎలా పెడుతున్నారు, ఏ రేటు ఫిక్స్ చేస్తున్నారు, ఇలాంటి నాలెడ్జ్ అంతా మీరు సమన్వయం చేసుకుని అప్పుడు మీ వస్తువును మార్కెట్లోకి తీసుకెళ్ళండి. తర్వాత IT రంగంలో చూసినట్టయితే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. చిత్ర పరిశ్రమలోకి చూసినట్టయితే నటీనటులకు, దర్శకులకు, నిర్మాతలకు, చిన్న చిన్న నటీనటులకు, దాంతో పాటుగా స్క్రిప్ట్ రైటర్లకు, గాయని గాయకులకు, సాంగ్స్ అంటే పాటల రచయితలకు, 24 ఫ్రేమ్స్ లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఈ మాసం చాలా చక్కని అవకాశం కలుగజేస్తోంది. మీరు ఏ ప్రయత్నాలు చేసుకోవాలన్నా, లేదా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేసుకోవాలన్నా, కొత్త కథలతో ముందుకు వెళ్ళాలన్నా ఈ సమయం కరెక్ట్ సమయం కాబట్టి అస్సలు వృధా చేసుకోకండి. తర్వాత ఆరోగ్యం చూసినట్టయితే చిన్న చిన్న సమస్యలతో పాటు పెద్ద పెద్ద సమస్యలకు కొంతమంది బాధపడుతున్న వాళ్ళు తప్పనిసరిగా డాక్టర్ పర్యవేక్షణ తీసుకోండి. ఆపరేషన్స్ అయ్యే అవకాశం కనబడుతోంది. శస్త్రచికిత్సలు, పడిపోవడాలు, ఎముకలకు సంబంధించి, తర్వాత స్కిన్ అంటే చర్మానికి సంబంధించినటువంటి రుగ్మతలు రావడము, ఇలాంటివి గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే గతంలో ఉన్న సమస్యలు కానీ, కలహాలు కానీ, అంటే భేదాభిప్రాయాలు కానీ అవన్నీ సమసిపోయి చక్కని అన్యోన్యమైన వాతావరణము మీ కుటుంబంలో నెరవేరబోతోంది. అయితే కుటుంబంలో మరొక్కటి మీకు కీలకమైన సమాచారం అందబోతోంది. ఆ వార్త మిమ్మల్ని సంతోషపెడుతుంది. వివాహం కోసం ఎవరైనా ప్రయత్నాలు చేసుకోవాలన్నా లేదా సంతానం కోసం ప్రయత్నాలు చేసుకోవాలన్నా ఈ సమయం కరెక్ట్ సమయం కాబట్టి ఆ ప్రయత్నాలు సాగించండి. గతంలో వెనక్కి వెళ్ళిపోయిన సంబంధాలు కూడా తిరిగి మీ తలుపు తట్టి మిమ్మల్ని సంతోషపరిచే అవకాశం కనబడుతోంది. ఒక్కసారి మీ తరపు నుంచి ఏమిటి, ఎలా ఉంది, మా సంబంధం నచ్చిందా లేదా అనే అంశాన్ని వారితో మీరు అడిగినంత మాత్రాన తప్పులేదు కాబట్టి మరొకసారి ఆ ప్రయత్నం కూడా చేస్తే మంచిది. భేషజానికి పోకుండా మంచి సంబంధం కలుపుకోవాలి అని అనుకుంటే కనుక ఒక అడుగు ముందు వేయండి. మగపిల్లవాళ్ళు కావచ్చు, ఆడపిల్లవాళ్ళు కావచ్చు.
ఇలాగ హెసిటేషన్కి పోవడము, ఈగోలు యాటిట్యూడ్లకు పోతే కనుక మొత్తానికి ఒక కుటుంబం విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అటు పెద్దవాళ్ళు అటువంటి ప్రయత్నాలు చేయకండి. తరువాత రాజకీయ పరిస్థితి చూసినట్టయితే ప్రజల్లో ఆదరణ పెరగడము, అధిష్టానంలో మీ పేరు ప్రఖ్యాతలు రావడము, రాజకీయ రంగ ప్రవేశం చేయాలి అనుకున్న వాళ్లకు ఈ సమయం చాలా చక్కని సమయము. వెంటనే ఆ ప్రయత్నాలు చేయండి. కొంతమంది పదవులు మారాలనుకున్నా కూడా ఇది మంచి సమయం కాబట్టి ఆ ప్రయత్నాలు చేయండి. మరి కొంతమంది పథకాలు ప్రజల కోసం ప్రవేశపెట్టాలి అని అనుకున్న వాళ్ళకి కూడా this is the right time. వెంటనే మీ పథకాలను ప్రవేశపెట్టండి. తర్వాత మీకు చెప్పదగిన పరిహారము, ప్రతి సోమవారము శివుడి ఆలయానికి వెళ్ళి మీ పేరు మీద అర్చన చేయించుకోవడము, లేదా అంటే దాన ధర్మాలు చేసుకోవడము, లేదా ఇంట్లోనే అభిషేకాలు చేసుకోవడము, మహారుద్రాభిషేకము, రుద్రాభిషేకము, ఇలా మీ యథాశక్తి శివుడికి సంబంధించినటువంటి పూజలు అభిషేకాలు తప్పనిసరిగా జరిగినట్టయితే గ్రహ సంబంధిత దోషాలు పోయే అవకాశం గోచరిస్తోంది. ఇది ఈ రాశిలో ఉండేవారికి గోచార రీత్యా చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు. నమస్తే. సంక్షిప్తంగా ఈ నెల మొత్తం విశ్లేషణ చూసినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోందంటే, విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు, ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలతో పాటు ప్రమోషన్స్ లభించే అవకాశము, వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి అంటే వ్యాపార వాణిజ్య పారిశ్రామిక రంగాల వాళ్ళకి వృద్ధి, లాభాలు, విస్తరణలు కనబడుతున్నాయి. వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ దిగుబడి మాత్రం విశేషంగా ఉంటుంది, లాభాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. IT రంగంలో ఉన్న వారికి కొత్త అవకాశాల కోసం మీరు తప్పనిసరిగా వేచి చూడవలసిన పరిస్థితి. చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, మీ పారితోషికం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రము కొంతమందికి మంచి ఫలితాలు అంటే మంచి అవకాశాలు, కొత్త కొత్త అవకాశాలు రావడము, పదోన్నతులు రావడము కనబడుతోంది. కొంతమందికి మాత్రము అంటే కొంచెం అనుకూలతలు కనిపించట్లేదు. కాబట్టి నేను ముందు చెప్పినట్టుగా మీకు ఏ రకమైన బాధలు అంటే ఈ రంగాలన్నిల్లో ఉన్న వాళ్ళు, విద్యార్థులు, వ్యవసాయదారులు అందరికీ కూడా ఇవి గోచార రీత్యా పంచాంగం రీత్యా చెప్పదగినవి. కాబట్టి మీ మీ వ్యక్తిగత జాతకంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఫలితాలు ఇస్తున్నాయి అనే అంశాన్ని మీరు కూలంకషంగా తెలుసుకోవాలి అంటే కనుక మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు పరిశీలన చేయించుకోండి. లేదు మాకు డేట్ ఆఫ్ బర్త్లు, ప్లేస్ ఆఫ్ బర్త్లు ఇలాంటివి ఏవి తెలియవు, మాకు ఏమీ రాసి పెట్టలేదు అని అనుకున్న వాళ్ళు అందరికీ సంబంధించినటువంటి పరిహారాలు నేను ముందులో చెప్పాను. అంటే ప్రతి ఒక్క రాశికి ముందులో చెప్పాను కాబట్టి మీకు ఏ గ్రహము ప్రతికూలతగా ఉందో ఆ గ్రహాలను నోట్ చేసుకుని స్కిప్ చేస్తే మీకు ఏదీ తెలియదు. కాబట్టి మొదటి నుంచి చివరి వరకు 1కి 2 సార్లు చూస్తేనే, ఇంత నిదానంగా చెప్తున్నాను కాబట్టి 1కి 2 సార్లు చూస్తేనే మీకు అర్థమవుతుంది. రాసి పెట్టుకోండి.
దానికి తగిన మాకు ఏమీ తెలియదు అని అనుకున్న వాళ్ళు ఈ పరిహారాలు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయన్నమాట. ఎడిటర్స్, ఇది ఇంట్రొడక్షన్ 2 అనమాట. ఇక్కడికి కట్ చేసుకుని దీన్ని చివరగాను, అంటే రాశికి చివర, ఇంట్రొడక్షన్ 1 రాశికి మొదల్లోను వేసుకోండి. నమస్తే.